హరీష్ తన బిజినెస్ కోసం లోన్ కావాలి అని ఇక ఒక అతన్ని సంప్రదిస్తూ ఉంటాడు. అతను ఇక రెస్టారెంట్లో కలిసి హరీష్తో మాట్లాడుతూ ఉంటాడు. మీకు లోన్ శాంక్షన్ అయింది సార్, మీరు హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు అని హరీష్కి మాయమాటలు చెప్తూ ఉంటే అవునా అని హరీష్ చాలా thanks sir అని అతనికి చెప్తూ ఉంటాడు. ఇదిగోండి సార్, ఫార్మాలిటీ కోసం వీటి మీద సంతకాలు పెట్టండి అని ఆ వ్యక్తి హరీష్ చేత సంతకం పెట్టించుకుంటూ ఉంటాడు. ఇక ఆ డాక్యుమెంట్ల మధ్యలోనే విడాకుల పేపర్లు కూడా పెట్టేసి హరీష్ చేత ఆ వ్యక్తి సంతకం తీసుకుంటాడు. హరీష్ అదేమి చూసుకోకుండా సంతకం పెట్టేసి ఇక తన బిజినెస్కి లోన్ వచ్చింది అని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఆ వ్యక్తి కనిష్కకు ఫోన్ చేసి మీరు చెప్పినట్టుగానే విడాకుల పేపర్ల మీద హరీష్ చేత సంతకం పెట్టించాను అని చెప్పేసరికి కనిష్క గుడ్ అని చెప్పి అతనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక బసవరాజు ఇంటికి కొరియర్ వచ్చేసరికి తులసి గుమ్మం దగ్గరికి వెళ్ళి ఆ లెటర్ని తీసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో బామ్మగారు ఏముందో చదివి చెప్పు అని అనేసరికి తులసి ఆ లెటర్ని ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక తులసి ఏం మాట్లాడకపోవడంతో ఇంతలో నీలిమ తులసి చేతిలో ఉన్న లెటర్ తీసుకుని చదువుతూ ఉంటుంది. విడాకుల పేపర్లు అని నీలిమ చెప్పేసరికి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి విడాకుల పేపర్లా అని అడుగుతూ ఉంటే అవును, హరీష్ విడాకుల నోటీస్ మన కీర్తికి పంపించాడు అని నీలిమ చెప్పేసరికి కీర్తి, బసవరాజు, విశాలాక్షి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటే కనిష్క లోపల సంతోషపడిపోతూ ఉంటుంది. మరి దీని కారణంగా తులసి జీవితంలో ఎలాంటి మార్పు రాబోతుంది, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.